హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరైతే ఏం చేస్తున్నారు? ఈరోజు సండే స్పెషల్ ఏం తెచ్చుకున్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే నేనైతే టమాటాలు నువ్వుల పచ్చడి అయితే చేస్తున్నా. ఎవరి కోసం అంటే మా అమ్మమ్మ కోసం. అమ్మమ్మ అయితే ఎక్కువ పచ్చళ్ళే తింటుంది, కూరగాయలు అయితే బాగా తినదు. టమాటా పచ్చడి, పుదీనా పచ్చడి, కొత్తిమీర పచ్చడి ఇవన్నీ అయితే బాగా తింటుంది. అసలుకి టమాటాలు కూడా ఎక్కువ లేవు, ఇంకో నాలుగైదే ఉన్నాయి. చెయ్యమ్మ అంటే అమ్మమ్మ కోసం అయితే పచ్చడి అయితే చేస్తున్నా. మీలో ఎంతమందికి టమాటా పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకైతే టమాటా కూర అంటే ఇష్టం ఉండదు, కానీ పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. టమాటా పచ్చడి అంటే నాకైతే చాలా ఇష్టం. టమాటాల పల్లీలు ఏది చేసినా బాగుంటుంది, పల్లీల కన్నా నువ్వులు ఏది చేస్తేనైతే చాలా అంటే చాలా బాగుంటుంది అసలుకి. మీలో ఎంతమందికి నువ్వుల పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి అమ్మమ్మ కోసం అయితే.